ఎన్నికల నిర్వహణలో సూక్ష్మ పరిశీలకుల పాత్ర కీలకమంటూ ఎన్నికల కమిషన్ సూచనలు తూచా తప్పకుండా పాటించాలంటూ జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు అన్నారు. సూక్ష్మ పరిశీలకులకు ఓటు వేయడానికి సంబంధించిన వారికి పోస్టల్ బ్యాలెట్ అందచేయడానికి ఏపీకి కార్డు ఎల్డీఎం గారికి అందచేయండి, తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. ఓటర్ హెల్ప్ లైన్ అనే యాప్ ఎన్నికల కమిషన్ అందుబాటులో ఉంచిందని అందరూ వివరాలు అప్లోడ్ చేసి ఏపీకి కార్డు పొందగలరన్నారు. సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి బుధవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో సూక్ష్మ పరిశీలకులకు జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు అధ్యక్షతన శిక్షణ తరగతులు ఏర్పాటు చేశారు. ఎనభై ఐదేళ్లు పైబడిన ఓటర్లు మరియు నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న దివ్యాంగ ఓటర్లు ఈ ఎన్నికల్లో ఓటు హక్కు ఇంటి నుంచి చేసుకోవచ్చని తెలిపారు. ఈ శిక్షణా తరగతుల్లో పోలింగ్ రోజున సూక్ష్మ పరిశీలకులు విధి విధానాలు వివరించారు. పోలింగ్ కేంద్రంలో ఫర్నిచర్, మంచినీరు, మరుగుదొడ్లు, వికలాంగులకు వీలుగా ర్యాంపులు ఏర్పాట్లు, విద్యుత్ సరఫరా తదితర మౌలిక సదుపాయాలు పరిశీలించి తదుపరి చర్యలు చేపట్టాలన్నారు.
మీకు ఆ పని ఏమీ లేదు. మీరు ఓన్లీ వాళ్ళు అబ్జర్వ్ అబ్జర్వ్ మాత్రమే చేస్తారు. ఇంట్లోని జస్ట్ ఒక పోలింగ్ కేంద్రం ఎలాగైతే మనం బయట ఏర్పాటు చేస్తామో అదే మాదిరిగా ఇక్కడ కూడా ఒక పోలింగ్ కేంద్రాన్ని అక్కడ ఏర్పాటు చేస్తారు, కంపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తారు. అలాగే పొలిటికల్ పార్టీ యొక్క ఏజెంట్స్ కూడా పిలుస్తారు. అవసరమైతే ఒక బూత్ లెవెల్ అసిస్టెంట్ అని ఉంటాడు. పొలిటికల్ పార్టీకి ఒక్కొక్కడు, ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్కడు ఉంటాడు. అవసరమైతే వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తారు. వాళ్ళు వస్తే వస్తారు, రాకపోవచ్చు. అవన్నీ పోలింగ్ కంపార్ట్మెంట్ అంతా పెట్టి ఇక్కడ ఈవీఎంస్ ఉండవు. ఈవీఎంస్ బదులుగా పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటారు. దానికి దీనికి తేడా అదే. అక్కడ పోలింగ్ రెగ్యులర్ పోలింగ్ లో, సో ఇక్కడ పోలింగ్ లో కూడా మైక్రో అబ్జర్వర్ పెట్టారు. అప్పటికి ఇప్పటికి తేడా అదే. అంటే రెగ్యులర్ పోలింగ్ వ్యవస్థలో మైక్రో అబ్జర్వర్ ఎలాగైతే పార్ట్ అండ్ పార్సల్ ఇదే కూడా ఒక another another variety of polling station అనేది ఇది దీంట్లో ఉన్నది జరుగుతుంది. అది ఫార్మాట్ వన్ పెట్టండి.
నెక్స్ట్ నెక్స్ట్ దినం On poll on nineteenth
అది ఒకసారి.
on poll poll day రోజు మైక్రో అబ్జర్వర్స్ తాలూకా.
ఇందులో మాక్ పోల్ అనేది ఇక్కడ ఉండదు. ఇందులో ఏముంటుంది? Point number four agents which political party were present during the poll. అన్ని రాజకీయ పార్టీ తాలూకా హోమ్ ఓటింగ్.